మహిమ కలుగునుగాక. ఈ సాయంకాల ఆరాధనలో ప్రతి ఒక్కరూ ఏకీభవిద్దాం, దేవుని మహిమపరుద్దాం. ఈరోజు ఈ యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ధ్యానం చేసుకుందాం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గురించి చింతపడకుడి, రేపటి దినమున దాని సంగతులను గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమి తిందమో ఏమి తాగుదామో అని రేపటిని గురించి మీరు చింతించకండి. రేపుడు సంగతుల గురించి రేపుడు సంగతుల గురించి తండ్రికి తెలుసును, తండ్రి తీసుకు చూసుకుంటాడు అని తండ్రి చెప్తా ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరము కూడా ఆయన యొక్క వాగ్దానానికి ఆయన యొక్క వాక్యానికి లోబడదాం. ప్రతి ఒక్కరు ఈ సాయంకాలమున ఈ ఆరాధనలో పాల్పొందుతున్న వారందరూ ఏకీభవిద్దాం, మోకరిద్దాం, ప్రార్థిద్దాం, దేవునిలో ఆరాధిద్దాం, దేవుని మహిమపరుద్దాం. అప్పుడు అవన్నీ మీకు కావాలని మీ రేపటిని గురించి చింతించకుడని ఆ యొక్క పరలోకపు తండ్రి మనకి సెలవిస్తున్నాడు కదా. అది కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా దేవుని మహిమపరుద్దాం, ఆరాధిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, స్తుతి స్తోత్రాలనైనా మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎంతమంది అయితే మరి ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ, కూడి ఉన్న బిడ్డలను, అలాగే ప్రభా వీడియో చూస్తున్న బిడ్డలను మీరందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో ఏ శోధనలైనా, ఏ డెవలైనా, ఏ అప్పుల సమస్య అయినా, ఏ కీడైనా యేసు నామములో పోవును కాకని ఈ రాత్రి అంతయు నీ కాపుదల రెక్కల ఆశీర్వాదంతో నింపబడును. ప్రతి ఒక్క హృదయంతో మీరు మాట్లాడండి, ప్రతి గృహంలో మీరు సంచారం చేయండి. ఈ రాత్రి ప్రభా వారు భుజించి నిద్రిస్తుండగా, నిద్రపోతుండగా వారికి మీరు సహకారులుగా ఉండండి. ఎవరైతే నిద్రపట్టలేదని, కలలు పడుతున్నాయని, ఎవరైతే శోధిస్తుందని మరి బాధపడుతున్నారో ఆ శోధనలన్నీ విరగొట్టబడును గాక. ప్రతి కాడి విరగొట్టనుబడును గాక. ప్రతి అంధకారం చీకటి శక్తులని పోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి సహాయం చేయండి, విడుదల ఇవ్వండి ప్రభా. రేపటి గురించి చింతించకన్నారు, రేపటి సంగతులు దాని గురించి అది చింతిస్తుందని మీరు సెలవిచ్చారు. ఆ రీతిగా మీరు సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు. ఏనాటికి ఆనాటికే చాలని ఒప్పుకోమని, విడిచిపెట్టాలని మీరు సెలవిచ్చారు. ఆ రీతిగా ఒప్పుకుంటున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. ప్రతి దినమునైనా ఈ కార్యక్రమం మాకు జరగడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూసి మరి నైనా మహిమను పొందుకుంటూ వారి యొక్క గృహాల్లో సమాధానము శాంతిని పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, మీరు మాట్లాడండి. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి కుమ్మరించి ప్రతి ఒక్కరి మీద, ప్రతి కుటుంబంలో శోధనలతో బాధపడుతున్నారు, భార్య భర్తల సమాధానం ఉండలేదు, తాగుమోతులుగా ఉంటున్నారు, నైనా అనుమానమైన రోగాలతో బాధపడుతున్నారు, అనేకమైన వ్యాధులతో ఉన్నారు ప్రభా. వీటన్నిటి నుంచి కూడా విడుదలిచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.